నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో వ్యవసాయానికి సంబంధించి 79 విద్యుత్ కనెక్షన్లను స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రైతులకు నిరంతర విద్యుత్ సరఫరా అందించడం అనేది 30 సంవత్సరాల కల అని, ఆ విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేయటం అనేది తన చేతుల మీదుగా జరగటం ఒక రైతు బిడ్డగా నాకు చాలా ఆనందంగా ఉందని తెలిపారు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడమే తమ లక్ష్యమని తెలిపారు. రైతులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పొలాల్లో సాగు పనులు కొనసాగించేలా అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
గౌరవరం 30 సంవత్సరాల రైతుల యొక్క కళ. పొలం ఉంది, పొలం పండించుకునే శక్తి ఉంది. కరెంటు లేని వైనం వల్ల వేల రూపాయలు ఖర్చు పెట్టి డీజిల్ కొనుగోలు చేసి రైతులు పంటలు పండించుకునే స్థితి ఇప్పటికి కూడా కొనసాగుతున్న తరుణంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి ఔదార్యం, ప్రభుత్వం యొక్క కృషి ఈరోజు రైతు కళ్ళల్లో కనిపించిన ఆనంద వేళ. నిన్నటి రోజున ముక్కోటి విష్ణువుని పూజించిన వేళ, ఈ రోజున 80 మందికి ఈరోజు అగ్రికల్చర్ కనెక్షన్లు ఈరోజు గౌరవరం గ్రామంలో ఇచ్చినటువంటి వైనం. రైతుల యొక్క ఆనందం, రైతులకి నిజంగా విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేయటం, దానిని నేను వచ్చి ఓపెన్ చేయటం ఒక రైతు బిడ్డగా నాకు ఆనందదాయకమైన విషయం. సంక్రాంతి 14వ తేదీ వస్తుంది, కానీ ఈ రోజున గౌరవరంలో రైతుల యొక్క విద్యుత్ శక్తి వెలుగుల మధ్య ఈరోజు రైతులు పంటలు పండించుకోవడానికి మోటార్లు ఏర్పాటు చేసుకుని వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్లు ఇచ్చినందుకు అధికారులు అందరినీ కూడా అభినందిస్తూ, ఎప్పుడు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒక పక్క రేత్రిపూట లైట్లకు అందించే వెలుగులు ఇచ్చే దాంట్లో, రెండు రైతులకు 9 గంటల కరెంటు నాణ్యమైన కరెంట్ ఇస్తూ కొత్త కనెక్షన్ ఇచ్చే దాంట్లో ఎప్పుడు కావలి నియోజకవర్గంలో విద్యుత్ శాఖ అధికారులు పనిచేయాలని, రైతులకి అండగా ఉండాలని, ఎల్లవేళ రైతుల యొక్క కాల్స్ వస్తే స్పందించాలని, వాళ్ళ యొక్క బాధలు 2-3 నెలలు మాత్రం ఉంటే సంవత్సరంలో ఈ 2-3 నెలలు మన అందరం కూడా మేమున్నామనే ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించినటువంటి గౌరవరం రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లివాగు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిప్పలేరు కావచ్చు, ఇవన్నీ కూడా ఆధునీకరణ ఎక్కించేందుకు ఈ రోజున మేము అన్నీ కూడా నిధులు మంజూరు నిమిత్తం ప్రభుత్వానికి నివేదికలు అందించడం కూడా జరిగింది. మన అదృష్టం బాగుంటే రాబోయే జూన్ నాడు మళ్ళా ఈ ప్రాంతంలో వర్కులు బిగించేసి రైతులందరి పొలాలు మునగకుండా, పంటలు నాశనం కాకుండా నీళ్లు యథావిధంగా పోయేటట్టుగా కూడా చేసే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం స్వీకారం చుట్టిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఒక ఏజెన్సీకి ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ శాంక్షన్ అయితే దీన్ని డిపిఆర్లు తయారు చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చిన మేర ఈ రోజున ఒంగోలుకు చెందినటువంటి ఏజెన్సీకి ఇచ్చి ఎక్కడ కాలువలు కట్టాలి, ఎక్కడ కెనాల్ మీద క్రాసింగ్స్ ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఎక్కడ తూములు పెట్టాలనే విషయాన్ని కూడా ఈ రోజున వాళ్ళు అధ్యయనం చేస్తున్నారు. ఈ సందర్భంగా గౌరవరం రైతాంగాన్ని కూడా ముఖ్యంగా కోరుకునేది, అందరూ కూడా ఇరిగేషన్ అధికారులతో మమేకం కాండి, ఇదే ఇరిగేషన్ అధికారులు కలవండి. మీకు ఎక్కడెక్కడ బ్రిడ్జీలు అవసరం ఉంది, ఎక్కడెక్కడ లెవెల్ క్రాసింగ్స్ ఉన్నాయో అన్నింటినీ కూడా తెలియజేసి రేపటి వేసే డిపిఆర్లు అన్నీ కూడా తయారు చేసుకోమని, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తొందరలో గౌరవరం ప్రాంతంలో మునక లేని ప్రాంతంగా అభివృద్ధి చెందే దిశగా కావలి ఎమ్మెల్యేగా నేను కృషి చేస్తున్నానని కూడా మీకు అందరికీ కూడా మాటిస్తూ, ఈరోజు ఒక రైతాంగానికి సంబంధించిన ఒక రైతు బిడ్డగా నా చేత మోటార్ ఓపెన్ చేసేదానికి ఆహ్వానించినందుకు ఈ గ్రామ రైతాంగానికి అందరికీ ధన్యవాదాలు. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.